భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉల్వనూరు పంచాయతీ పరిధిలో కొత్తూరు గ్రామంలో మరియు లక్ష్మీదేవిపల్లి మండలం పునుకూడు చలక గ్రామంలో వాయిస్ చారిటబుల్ ట్రస్ట్ వారి సహకారంతో గ్రామీణ వికాస కేంద్రం మరియు వయోజన విద్యా కేంద్రం ప్రారంభించడం జరిగింది. నిర్వాహకులు గ్రామాలలోని వయోజనకులకు పలకలు, మూడు రకాల పుస్తకాలు పంపిణీ చేశారు.
వాయిస్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు నల్లగట్ల ప్రేమ్దాస్ మీడియాతో మాట్లాడుతూ, పాల్వంచ కేంద్రంగా పనిచేస్తున్న మా వాయిస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గ్రామాల్లోని వయోజనులకు అక్షరాస్యత పెంపొందించుటకు కృషి చేస్తున్నామని చెప్పారు. అలాగే స్వయం సహాయక పరికరాలను వయోజనులకు అందించి వారికి జీవనోపాధి కల్పించే విధంగా సహకారం అందిస్తామని చెప్పారు. కొవ్వొత్తుల తయారీ, సబ్బుల తయారీ, షాంపుల తయారీ, పిండి వంటలు, ఫినాయిల్ లాంటి ఉత్పత్తులకు సంబంధించి శిక్షణ ఇస్తామని, పదకొండు నెలలు కాల వ్యవధిలో ఈ శిక్షణను పూర్తి చేసి మా సంస్థ ద్వారా జీవనోపాధి కల్పిస్తామని చెప్పారు. సహకరించిన గ్రామ పెద్దలందరికీ, మహిళలకు, యువకులకు కృతజ్ఞతలు తెలిపారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉల్వనూరు గ్రామ పంచాయతీ కొత్తూరు గ్రామంలో ఈ దినాన వయోజనులకి విద్య అందించటానికి సిస్టర్స్ ఆఫ్ ఇండియా ఫిలాక్సినా సొసైటీతో కలిసి వాయిస్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ దినాన వయోజన విద్యా సెంటర్ని కొత్తూరులో ప్రారంభం చేశాము. అదే రీతిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే లక్ష్మీదేవిపల్లి మండలంలో పునుకుడు చిలక అనే గ్రామంలో కూడా ఈ దినాన వయోజన విద్యా సెంటర్ని ప్రారంభం చేయటానికి మేము ఇష్టపడి ఇష్టపడి ప్రారంభించాం. ఈ కార్యక్రమంలో అక్షర జ్ఞానము లేనటువంటి వారికి అక్షరాన్ని అందించుట ప్రధానమైనటువంటి అంశము. అదే రీతిగా సెల్ఫ్ హెల్ప్ ట్రైనింగ్ ప్రోగ్రాం కూడా, స్వయం ఉపాధి శిక్షణ కార్యక్రమాలు కూడా ఈ వయోజన విద్యా కేంద్రాలలో మేము ఏర్పాటు చేయబోతున్నాం. ఇది పదకొండు నెలల ప్రోగ్రాం. ఈ పదకొండు నెలల్లో వారికి మూడు పుస్తకాలు ఇచ్చాం, పలక ఇచ్చాం, అదే రీతిగా బ్లాక్ బోర్డు కూడా ఇచ్చాం. అదే రీతిగా వారికి కావలసినటువంటి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాము. కనుక ప్రజలు దీనిని ఆమోదించి అందరూ సహకరించారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగటానికి ఎంతోమంది గ్రామ పెద్దలు సహాయ సహకారాలు అందించారు. అందును బట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియచేసుకొనొచ్చు. ఇది నిరంతరము ఈ విద్య నేర్చుకొని అనేకులకు మరి ప్రయోజనకరముగా ఈ కార్యక్రమాలు మరి వినియోగించుకునే విధంగా అందరూ కూడా మరి సహకరిస్తూ ఉన్నారు కనుక దానిని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మరి కృప ప్రారంభించడానికి స- సహకరించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియచేసుకొనొచ్చు. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని మేము ఆ, ముగిస్తూ ఉన్నాం. సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you very much.